నిజంగా ఆయన చేసిన మేలులు తలంచుకుంటూ పోతే మరి లెక్కకు మించిన మేలులతో మనల్ని ఆయన తృప్తిపరిచిన దేవుడు. హల్లెలూయా. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో మేలులండి. అంటే ప్రతి క్షణము ఆయన యొక్క స్పర్శ, ఆయన యొక్క ఆదరణ, ఆయన యొక్క ప్రేమ అనుక్షణము అనుభవిస్తున్నప్పుడు ఎంతో ఆనందం అనిపిస్తూ ఉంటుంది. ఏంటంటే ఆయన నడిపించే విధానం, ఆయన ఆదరించే విధానం, ఆయన తోడుగుండే విధానం, ఎవ్వరు ఇక మాకు లేరు అనుకుంటున్న వేళ నేనున్నాను అని చెప్పే ఒక ధైర్యం, మరియు బలహీనమైపోతున్నప్పుడు ఆయన ఇచ్చే బలం, ఇక ఇది చేయలేమేమో అనుకుంటున్నప్పుడు ఆయన ఇచ్చే ప్రోత్సాహం ఎంతో గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఆయన వాక్యాల ద్వారా అనునిత్యం మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆయన మాట్లాడుతున్నప్పుడు నిజంగా ఎంత సమస్యనైనా ఎదిరించగలమని ఒక ధైర్యం, ఎంతమంది శత్రువులు ఎదురైనా భయపడకుండా ముందుకు సాగిపోవాలని ఒక ప్రోత్సాహం. నిజంగా ఆయన ఉన్నాడు మాకు, ఆయన ఉండగా మాకు ఇంకేమి, ఆయన ఉంటే చాలు మాకు అనే ఒక ధైర్యం దేవుడు అనునిత్యము మా జీవితాల్లో అనుగ్రహిస్తున్నప్పుడు నిజంగా ఆయన కోసం జీవితాంతం పనిచేసిన చాలా తక్కువే అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఆయన ప్రేమను అనుభవించేవారు, ఆయన యొక్క మాటల ద్వారా ఆదరించే బడేవారు, అనునిత్యము ఆయన సహాయముతో ముందు నడిచేవారు ఎప్పుడు కూడా ఆయన్ని విడిచిపెట్టలేరు. నిజంగా ఆయన ప్రేమ, దేవుని ప్రేమ చాలా గొప్పది. ఒక్క క్షణం కూడా ఆయన మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోడు. మరువని వాడు, విడువని వాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య.
ఈరోజు నువ్వు ఇంట్లో ఉంటే, ఒంటరిగా ఉంటే, నిన్ను విడిచి ఒకవేళ నీ భర్త బయటికి వెళ్ళినా, నీ భార్య బయటికి వెళ్ళినా వారికి నువ్వు జ్ఞాపకం రాకపోవచ్చు, వారిని వారిని పరిస్థితి గురించి ఆలోచించకపోవచ్చు, వారిని నువ్వు మర్చిపోవచ్చు. నీ తల్లైనా, నీ తండ్రైనా, నీ బిడ్డలైనా, ఎవరైనా సరే. కానీ దేవుడు ఎటువంటి గొప్పవాడంటే ప్రతి క్షణం మనల్ని చూస్తూ ఉండేవాడు ఆయన. Praise the Lord. ప్రతి క్షణము ఒక్క ఒక్క క్షణం కూడా మనల్ని విడిచిపెట్టకుండా మనకు తోడుగా ఉండేవాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ఆయన ఎక్కడో ఉంటే మనం ఇంకా దూరం అవుతాడని మనలోనికి వచ్చిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. Praise the lord. హల్లెలూయా. మనలోనే ఉంటున్నాడు ఆయన, ఎక్కడో లేడు, దూరం లేడు. ఆయన నీలోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. మనకెవరు లేకపోయినా పర్లా, ఏమీ లేకపోయినా పర్లా, యేసయ్య మనకున్నాడు. ఆయన మనకు అన్నీ ఇస్తాడు. యేసయ్యకి నువ్వంటే నీకు మించింది ఏది లేదు ఆయనకు. Praise the lord. హల్లెలూయా. మనం మన పిల్లల్ని అంటాం కదా, బంగారు కొండ, నా బంగారు కొండ, నా బంగారు తల్లి అని అనుకుంటాం కదా. అలాగే యేసయ్యకి కూడా మనం ఒక బంగారు కొండలమే. Praise the lord. హల్లెలూయా. అంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు ఆయన. ఒక్కొక్కసారి మనం మరిచి ఆయన మర్చిపోతాం, ఆయన విడిచి వెళ్ళిపోతాం, ఆయన మీద అలుగుతాం, ఆయన మీద కోపపడతాం. ఒక్కొక్కసారి అసలు ఆయన్నే మర్చిపోయి వెళ్ళిపోతాం. ఇందాక ఒక బిడ్డ చెప్తుంది, ఒక ఒక బిడ్డ ఉందంట, నాకేం చేశాడు ఆయన, నేను ఎందుకు రావాలి మందిరానికి? అవును, అలా అలుగుతారు, వెళ్ళిపోతుంటారు. కానీ దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. Praise the lord. ఆయన విడిచిపెట్టినట్లయితే ఈరోజు నువ్వు సజీవుడిగా ఉండేదాను కాదు, సజీవురాలుగా మనం ఉండేవాళ్ళం కాదు. ప్రతి క్షణము మనకు తోడుగా ఉండేవాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. Praise the lord. నీ మీద చాలా శ్రద్ధ ఉంది ఆయనకి, మన మీద చాలా శ్రద్ధ ఉంది. ఎంత శ్రద్ధ ఉంటే మన పాదానికంట రాయి కూడా తగలనివ్వని దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. Praise the lord. హల్లెలూయా. నీకు తెలియట్లేదు, నీకు చాలా ప్రొటెక్షన్ ఉంది. Praise the lord. ఒక చీఫ్ మినిస్టర్ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి, ఒక ఎమ్మెల్యే గారికి, ఒక ఎంపీ గారికి, వారికి మనుషులు ప్రొటెక్షన్ ఉంటుంది కదా, వారు గన్మెన్స్ ఉంటారు చుట్టూ.
ఆ గన్మెన్స్ ఉన్న ఒక్కొక్కసారి అనుకోని అవరోధాలు వారికి ఎదురవుతాయి, అనేక ప్రమాదాలు వారికి వస్తుంటాయి. కానీ నువ్వు అనుకుంటూ నాకెవరున్నారు, నాకెవరు లేరని నీకు తెలియట్లా. నీ చుట్టూ దేవుని కాపుదల ఉంది. Praise the Lord. ఆయన దేవదూతలు నీకు సెక్యూరిటీగా ఇచ్చారు, మనకు సెక్యూరిటీగా ఉన్నారు, ఆయన మన చుట్టూ కావలిగా ఉన్నారు. Praise the lord. నీకు ఎంత సెక్యూరిటీ ఉందో మనకు అర్థం కావట్లా. హాయిగా నిద్రపోతాం మనం, జర్నీస్ చేస్తూ ఉంటాం మనం, ఎన్నో ప్రమాదాల నుంచి తప్పించబడుతుంటాం మనం. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి, మనకి ఎలా తప్పించబడుతున్నాం అంటే దేవుని దూతలను దేవుడు మనకు కాపుదలగా ఇచ్చాడు. Praise the lord, హల్లెలూయా. నీకు ఒక్క రాయి కూడా తగలనివ్వను అంటున్నాడు దేవుడు. Praise the lord. ఒక్క రాయి కూడా తగలనీయకుండాంట ఆయన దేవదూతలంట మన పాదాలను ఎత్తి పట్టుకుంటారు. Praise the lord, హల్లెలూయా. నిన్నంత గ్రేట్గా దేవుడు చూస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. మనుషులకు నువ్వు పనికిరావు, మనుషులకు నువ్వు మనుషులకు నువ్వు ఎందుకు పనికిరాని వ్యక్తికి నేను చూడొచ్చు. మనుషులకు నువ్వు విలువ లేకపోవచ్చు, వారు నీకు విలువనివ్వకపోవచ్చు. నీ భర్తే కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ బంధువులే కావచ్చు, నీ స్నేహితులే కావచ్చు, నీ ఆప్తులే కావచ్చు, నీకు ఎవరున్నా కానీ రక్త సంబంధికులే కావచ్చు, ఎవరు నీకు విలువనివ్వకపోవచ్చు. కానీ యేసయ్యకు నువ్వు నీకు విలువనిచ్చిన వాడు యేసయ్య. Praise the lord. నిన్ను ఒక విలువైన వ్యక్తిగా ఆయన చూస్తున్నాడు, నిన్ను గుర్తించాడు, మనల్ని గుర్తించాడు ఆయన. ప్రియదేవుని బిడ్డలారా, నీకే టాలెంట్ లేకపోయినా, నీకే అర్హత లేకపోయినా, మనకే అర్హత లేకపోయినా యేసయ్య మనల్ని ప్రేమిస్తూనే ఉన్న దేవుడు. Praise the lord, హల్లెలూయా. నువ్వు అనుకోవచ్చు నాకేం విలువ ఇచ్చాడు దేవుడని. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఎంత విలువనిచ్చాడంటే నీకోసం ఆయన యొక్క రక్తాన్ని కార్చాడు. Praise the lord, హల్లెలూయా. ఆయన రక్తాన్ని ఇచ్చి నిన్ను నన్ను సంపాదించుకున్నాడు ఆయన. Praise the lord. ఆయన రక్తమే, ఆయన ప్రాణమే పెట్టినంతగా నిన్ను నన్ను ఆయన ప్రేమించిన దేవుడు. Praise the lord. మనుషులు ప్రేమ కోసం తప్పిస్తున్నావు, బంధువుల ప్రేమ కోసం తప్పిస్తావు, నా భర్త నన్ను ప్రేమించట్లేదని, నా భార్య నన్ను ప్రేమించట్లేదని తప్పిస్తావు. ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా యేసు నిన్ను గొప్పగా ప్రేమిస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. ఆయన ప్రేమ మనుషుల ప్రేమతో పోలిక లేనే లేదు. ఆయన ప్రేమకు సాటి అయింది ఏది లేనే లేదు. అంత గొప్ప దేవుణ్ణి మనం కలుగున్నాం. ఎందరో మరి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు, కానీ ఈరోజు నువ్వు నేను సజీవంగా ఉన్నామంటే దేవుని యొక్క కృప అయి ఉన్నది. హల్లెలూయా.